నమస్కారం, Gtv news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం. చారిత్రాత్మకమైన సికింద్రాబాద్ శ్రీ గణపతి దేవాలయానికి అనుబంధంగా వ్యాపారం నిర్వహించేందుకు గాను దేవాదాయ శాఖ కొందరికి అనుమతులు ఇచ్చారు. ఇలాంటి దేవాలయ పవిత్ర స్థలాల్లో వ్యాపారస్తులు నిర్వహిస్తున్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, అసాంఘిక కార్యక్రమాలతో పాటు మద్యం దుకాణాలు, మాంసాహార పదార్థాలను నిబంధనలకు విరుద్ధంగా మకాలు కొనసాగిస్తున్నారు. దీంతో పాటు గోపాల్పురం, రెజిమెంటల్ బజార్, శివాజీనగర్, బండిమెట్ పలు ప్రాంతానికి చెందిన వారు ఎండోమెంట్కు చెందిన ఈఓ సిబ్బంది దృష్టికి తీసుకెళ్లగా వారు తూతూ మంత్రంగా దుకాణదారులకు హెచ్చరించగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వ్యాపారస్తులు వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ హిందూ సాంప్రదాయాలకు భిన్నంగా పవిత్రంగా కొలిచే దేవాలయాలకు నిబంధనలకు విరుద్ధంగా వ్యాపారస్తులు వ్యవహరిస్తున్న ఎండోమెంట్ అధికారులు చర్యలు చేపట్టకపోవడం విచారకరమైందని వారు అంటున్నారు. వెంటనే మద్యం, మాంసాహారం విక్రయించే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లను వెంటనే సీజ్ చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే, అమ్మ ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే. సుడు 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 అమ్మ ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే, అమ్మ ఎల్లిండమ్మ ఏకదంతుడెల్లిండే. సుడు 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 సుడు.